ప్రభునందు ప్రియమైన క్రైస్తవ కుటుంబములారా, దేవాది దేవుని నామమున మీ అందరికీ నా శుభాభినందనలు. అన్నోన్ సంఘ వాళ్ళు నిర్వహిస్తున్న క్రాస్ కల్చర్ సిటిజన్స్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. శిలువ సంస్కృతికి మనమందరం వారసులం కావాలని మా ఆకాంక్ష. ప్రతి ఒక్కడు శిలువను ధ్యానం చేయాలి, శిలువను మోయాలి, శిలువను ధరించాలి, శిలువను భరించాలి. శిలువ అంటే శ్రమ, శిలువ అంటే ప్రేమ, శిలువ అంటే త్యాగం, శిలువ అంటే క్షమ. యేసయ్య చేసిన గొప్ప యజ్ఞం ఈ శిలువ మరణం. ఆయనను శిలువ మీద చంపిన అనేక మంది విలన్స్ అందరూ కూడా సంతోషంగా చప్పట్లు కొట్టుకుని ఉండంటారేమో, కానీ అంతకన్నా గొప్ప విజయం ఏంటంటే ఈరోజు యేసయ్య ద్వారా మనము రక్షణ పొందగలుగుతున్నాం. మనము సంతోషించాల్సిన గడియ ఇది. అందుకే అది బ్యాడ్ ఫ్రైడే కాదు, గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు మన కోసం మరణించడం వల్ల మనం పరలోకానికి వెళ్తున్నాం. ఆయన శ్రమల వలన, ఆయన శరీరం పొందిన గాయముల వల్ల మనం స్వస్థపరచబడుతూ ఉన్నామని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచించి ఉన్నాడు. అలాంటిది యెషయా ప్రవచించిన మరొక ప్రవచనం మనం చూద్దాం ఈరోజు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 9వ వచనంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 53:9. అప్పుడు అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. యేసయ్య 1400 సంవత్సరాల తర్వాత పుట్టి పెరిగి 33 ఏళ్ళు జీవించి మరణించినప్పుడు తిరిగి ఆయన శవాన్ని, దేహాన్ని ఎక్కడ పెడతారు అనే విషయాన్ని, ఎవరితో కలిపి పెడతారనే విషయాన్ని ఆనాడే యెషయా ప్రవచించాడు. సుమారు 700 సంవత్సరాల క్రితమే ఈ ప్రవచనం నెరవేర్చబడుతున్న సమయం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యెషయా ముందుగా దర్శనంలో ఊహించి, దర్శనంలో చూచి చెప్పిన ఈ యొక్క ప్రవచనం అది. యెషయా గ్రంథము 53:9, ఆయన ధనవంతుల వద్ద అతడు ఉంచబడెను. కోపటిక సహోదరి సహోదరుల, భక్తిహీనులు, సామాన్యమైన పాపులు. మనము ఈ లోకములో నిర్వచించుకోగలిగిన ఒక పాపము అంటే రెండు రకాల పాపాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. జన్మతః పాపము, కర్మతః పాపము. అంటే మనకు తెలియకుండా మన జన్మతో వచ్చిన పాపము, మన రక్తములో ఇమిడిపోయిన పాపము. రెండోది మనం చేసుకున్న పాపము, తెలిసి తెలియక అహంకారంతో అవివేకంతో మనం చేసుకున్న పాపాలు. ఈ పాపములు ఏ రకమైనప్పటికీ కూడా శిక్ష మాత్రము తప్పదు. తెలిసేసినా తెలియక తప్ప చేసిన శిక్ష తప్పదు. ఆ మాట సిలువలో యేసయ్య చనిపోవటం ద్వారా నెరవేరింది. ఇక్కడ ఒక మాట మనము మననం చేసుకుందాం. యెషయా గారు ప్రవచించిన ఈ ప్రవచనం దాదాపు 700 సంవత్సరాలు అయితే ఆ కాలంలో ఆ ప్రవచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. అతడు ధనవంతుల యొద్ద ఉంచబడెను. యేసుక్రీస్తు పుట్టుకతోనే పేదవాడు, మరియమ్మ ధనవంతురాలేమి కాదు. వాళ్ళు నజరేతు నుంచి బెత్లెహేముకు నడిచిపోవటానికి గాడిదనెక్కి నడిచిపోయారే, ఎక్కి వెళ్ళారే కానీ ఒంటెలు వాళ్ళకి లేవు. వడ్రంగి పని చేసుకునేవాడు వాళ్ళ నాన్న. వాళ్ళకి డబ్బు లేదు, ఆస్తి లేదు, సంపన్నుల జాబితాలో వాళ్ళు లేరు. కానీ ఇక్కడ ఆయన దేహం మాత్రము ధనవంతులతో పాటు కూర్చబడింది, పేర్చబడిందని మరి ప్రవచనం వచ్చి చూస్తూ ఉన్నాం. అది ఎలా సాధ్యము? అది ఎలా సాధ్యమంటే ఆ మాట మనం చూద్దాం. యోహాను మత్తయి సువార్త 27:57 చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 57వ వచనంలో ఒక మాట మనం చూద్దాం. అక్కడ ఏముందంటే, యేసు శిష్యుడుగా ఉన్న అరిమతయ యోసేపు అను ఒక ధనవంతుడు, అరిమతయ యోసేపు అని ఒక ధనవంతుడు, అరిమతయ యోసేపు అనేవాడు ఆయన ఒక ధర్మశాస్త్రోపదేశకుడు, సీక్రెట్ ఫాలోవర్. మీరు గమనిస్తే యోహాను సువార్త 3వ అధ్యాయంలో కూడా ఒక నికోదేము అనే ధర్మశాస్త్రోపదేశకుడు యేసును కలిశారు. కొంతమంది అప్పట్లో ప్రధాన యాజకులు ధర్మశాస్త్రోపదేశకులు చాలామంది యూదులకు వెరసి ప్రభువును అనుసరించడం మానేశారు. యూదులకు భయపడి నికోదేము రాత్రి వేళ వచ్చాడు. మరి అరిమతయ యోసేపు కూడా తను కూడా రహస్య శిష్యుడిగా కొనసాగాడు. ఎప్పుడైతే యేసయ్య శిలువ మీద చనిపోయిందని తెలిసిందో పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అరిమతయ యోసేపు ఈ పిలాతు గారి దగ్గరికి. అయ్యా, అతని దేహం నాకు ఇప్పించమని అడిగాడు. పిలాతు గారు శాంక్షన్ చేశారు. ఆ దేహాన్ని తీసుకొచ్చాడు. తనకు తాను సిద్ధపరచుకున్న తన సమాధిలో యేసయ్యని పెట్టాడు. ఆయన ఒక ధనవంతుడని బైబిల్ చెప్పింది. ఇప్పుడు యేసయ్య ధనవంతుల జాబితాలో చేరాడు. ఆయన ధనవంతులతో పాటు సమాధి చేయబడ్డాడు. ఆ తోటలో ఆ సమాధి కొత్తది, అందులో ఎవరూ పెట్టలేదు. ఒక విషయం మనం చేసుకుందాం. ఆ సమయంలో, అంటే క్రీస్తు కాలంలో, ఎవరి సమాధిని వాళ్లే సిద్ధపరచుకోవాలి. ఎవరి సమాధిని వాళ్లే సిద్ధపరచుకోవాలి. అరిమతయ యోసేపు తన కోసం సిద్ధపరచుకున్న ఆ సమాధికి యేసయ్యకి ఇచ్చేశాడు. ఒక సహోదరుడు సాక్షి చెప్తూ అంటున్నాడు, యేసుక్రీస్తు జీవితంలో 2 సార్లు మాత్రమే ఆయన అప్పు తీసుకున్నాడు. ఒకటి ఓం తల్లి గర్భం, 2 టూమ్ అరిమతయ యోసేపు స్వస్థ దేహం పెట్టుకునే సమాధి. ఈ 2 మాత్రమే ఆయనకంటూ భూమి మీద తీసుకున్నాడు. మిగతా ఆయనకి ఏమీ లేవు భూమి మీద యేసయ్యకి. అంత గొప్ప మరణం యేసయ్య అనుభవించి ఉన్నాడు. ఆయన శ్రమపడి శిలువ మరణం పొంది దించబడిన దేహాన్ని ఎక్కడ పాతిపెట్టారంటే ధనవంతుల జాబితాలో పాతిపెట్టారు. ఇంకొక ధనవంతుడు ఉన్నాడు, నికోదేము. ఆయన కూడా వచ్చి యేసు దేహానికి ఏం చేశాడో చూద్దాం.
యోహాను సువార్త 19వ అధ్యాయము 38వ వచనం చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 38వ వచనంలో ఒక మాట ఉంది. అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయ యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవు అడిగాను. ఇక్కడ మత్తయి సువార్తలో అరిమతయ యోసేపు ఒక ధనవంతుడని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ అరిమతయ యోసేపే యూదులకు భయపడ్డాడని చెబుతూ ఉన్నాడు. యూదులకు భయపడి ఈయన రహస్య శిష్యుడిగా కొనసాగాడు. వచ్చి పేతురు పిలాతు గారిని అడిగి ఆ యొక్క దేహాన్ని తీసుకుని ఆయన సమాధి చేయబోతుండగా అక్కడికి నికోదేము గారు వచ్చారు. చూడండి 39వ వచనం. అంతటా రాత్రి వేళ ఆయన వద్దకు వచ్చిన నికోదేముతో కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చాను. బోళముతో కూడిన అగరు సుమారు 150 సేర్లు తెచ్చి యేసు దేహానికి పూశారు. ఒక ధనవంతుడికి జరిగిన సన్మానం యేసయ్యకి జరిగింది. ఒక గొప్ప సంస్కారం జరిగింది ఆయన దేహానికి. 150 సేర్ల అత్తరు ఆయన దేహానికి పూశారు. ఒక ధనవంతుడి సమాధిలో ఆయన పెట్టారు. ఆయన చనిపోయిన తర్వాత రాజభోగం అనుభవించినట్టు మనం గమనించవచ్చు. సహోదరి సహోదరుడా, ఇదంతా ఆయన కోసమో లేకపోతే ఆయన దేహం కోసమో జరిగింది కాదు, లేఖనముల నెరవేర్పు కోసమే. లేఖనం నెరవేరటం కోసమే అరిమతయ యోసేపు పిలాతు దగ్గరికి పరిగెట్టాడు. లేఖనం నెరవేర్పు కోసమే నికోదేము ఆ తోటల్లో పడి పరిగెత్తుకుంటూ వచ్చాడు. 150 సేర్ల అత్తరు పట్టుకొచ్చాడు. ఇద్దరు కలిసి ఆ దేహానికి రాసి దేహాన్ని లోపల పెట్టి పెద్ద రాతిని అడ్డుగా వేశారు. ఇదంతా లేఖనం నెరవేర్పే. ఈ లేఖనం ఎక్కడుంది? యెషయా గ్రంథంలో ఉంది. యెషయా గ్రంథం ఎప్పుడు రాయబడింది? 700 సంవత్సరాల క్రితమే. 700 సంవత్సరాల క్రితమే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని జీవితము, యేసయ్య జీవితము, యేసయ్య మరణము, యేసయ్య జననము, యేసయ్య పునరుద్ధానము అన్నీ కూడా ముందుగా ప్రవచించబడినవే, అన్నీ కూడా యేసులో నెరవేరినవే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య జననం కానీ మరణం కానీ సామాన్యమైనది కాదని, అది చరిత్ర పుటల్లోకి ఎక్కిన బంగారు వచనాలని మనం తెలియజేసుకునే మాటలు ఇవి. జ్ఞాపకం చేసుకుందాం, ఆయన అనుసరిద్దాం. ఒక్కడి మాట మనం జ్ఞాపకం చేస్తున్నాను, ప్రవచనాలు ప్రపంచం తల్లకిందులే సరే ప్రవచనాలు నిరర్ధకం కావు, కానేరవు. ఇట్టి మాటల దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.